ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
కేఎన్ఆర్ స్కూల్ పిల్లలందరికీ నా నమస్కారం. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డికి, అంటే బీజేపీ వంశీకి, జనసేన లీడరు వీళ్ళ అందరికీ కూడా నమస్కారాలు. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి రావడం నాకు చాలా అదృష్టం అనుకుంటున్నా. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఇది నిజంగా కూడా ఒక మెగా ఈవెంటే. ఎందుకంటే ఈ ఆలోచన లోకేష్ బాబుకి రావడం, రాష్ట్రం అంతా దాదాపు నలభై ఐదు వేల స్కూల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది. పేరెంట్స్ రావడం ముఖ్యం దీంట్లో. ఎందుకంటే స్టూడెంట్స్ అఫ్కోర్స్ స్కూల్లో ఉండేవాళ్ళే, కానీ పేరెంట్స్ వచ్చి టీచర్స్తో వాళ్ళు మాట్లాడితే స్కూల్లో వాళ్ళ చిల్డ్రన్ ఏమాత్రం చదువుతున్నారు, ఏదైనా మంచి చెడ్లు టీచర్లను అడిగి తెలుసుకోవడం, అంటే ఇంటికాడు కూడా పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది, మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు, ఇంటికి వచ్చారు, మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి, అది మీ బాధ్యత. ఇక్కడ టీచర్స్ బాధ్యత, ఇళ్లల్లో మీ బాధ్యత. యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే, మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది. నేను చెప్పేది ఒక్కటే, ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా, కష్టపడి మీరు చదువుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పుడు నుంచే దానికి అలవాటు పడాలా. మా నాయన మా అమ్మ ఏదో మనకి ఆస్తులు ఇస్తారని అటువంటి అన్నీ మీ మనసులో ఉండకూడదు. మనం ఏం లేదు మనకి, మనం చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే చదువుకోవాలా, కష్టపడాలి. సో ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం. ఇది రెండోసారి రావడం. ఇటువంటి స్కూళ్ళు, ఇటువంటి పిల్లల ముందు మీ అందరు చూస్తుంటే చాలా సంతోషం. పార్లమెంట్లో పక్కన ఎంపీలు చూస్తే ఆ సంతోషం ఉండదు, కానీ పిల్లలు చూస్తుంటే ఎంత సంతోషం అంటే మీ అందరి ముందు నేను ఉన్నానంటే దీన్ని మించింది లేదు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి లోకేష్ బాబు పుణ్యాన మంచి కార్యక్రమం రాష్ట్రం అంతా పెట్టారు. చాలా మంచి కార్యక్రమం అని ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఉన్నారు ఇక్కడ, ముగ్గురు ఉన్నారు, టీచర్, పేరెంట్, స్టూడెంట్. సో ముగ్గురు కూడా ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ ఉండాలా, కోఆర్డినేషన్ తోటే స్కూల్స్ ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరి భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటది. మీ భవిష్యత్తు అందరిది, పిల్లలందరికీ చెప్తున్నా, బ్రహ్మాండంగా ఉంటది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా మీ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా మీ బాధ్యత చాలా ఉంది దాంట్లో, మీరందరూ కూడా బాధ్యత తీసుకొని చదివించండి. ఇంకేదైనా ఈ స్కూల్కి నేను చేయగలిగింది ఏదైనా ఉంటే మీ అందరిని చూసి చెయ్యాలని ఒక దాన్ని ఏమన్నా మాట తెలియదు కానీ చెయ్యాలని ఆకాంక్ష. సో ఏదన్నా ఉంటే స్కూల్కి శాసనసభ్యులు ఉన్నారు, ప్రిన్సిపల్ ఉన్నారు, ఏదైనా ఉంటే నేను చేయగలిగింది చెప్పండి. ఎందుకంటే ఇటువంటి స్కూల్ నేను వినింది అడ్మిషనే చాలా కష్టం అని ఇప్పుడే చెప్తున్నారు. ఇక్కడ అడ్మిషన్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని. అంటే స్కూల్ ఎటువంటి స్కూల్ అనేది దాంతోనే అర్థమవుతుంది. అడ్మిషన్స్ కష్టం అంటే school is a very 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 good school. So మాది కూడా we should also be involved in this school. So ఏదున్నా ఉంటే నాకు చెప్పండి, స్కూల్ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే శాసనసభ్యులు శ్రీధర్.